Hello pregnant ladies, welcome to my channel SaiSha.com. ఈరోజు వీడియో వచ్చేసరికి గర్భిణీల్లో వచ్చే కాళ్ళ తిమ్మిర్లు, పిక్కలు అనేది పట్టుకపో కారణాలు ఏమిటి, తప్పనిసరిగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, మనలో ఎటువంటి లోపం అనేది జరగటం వల్ల ఇలా కాళ్ళ తిమ్మిర్లు, కాళ్ళ పిక్కలు అనేది పట్టడం జరుగుతుందో పూర్తిగా అయితే తెలుసుకుందాము. మనకి జనరల్గా ఈ కాళ్ళ పిక్కలు పట్టుకోవటం, కాళ్ళ తిమ్మిర్లు అనేవి చివరి 3 నెలల్లో, ప్రెగ్నెన్సీలో చివరి 3 నెలల్లో జరుగుతూ ఉంటాయి. మనకి ఎక్కువగా నైట్ టైం నిద్రలో అనేది నరం అనేది లాగినట్టు, పిక్కలు అనేది పట్టుకొని చాలా విపరీతమైన పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. ఇలా జరగటం అనేది ప్రెగ్నెన్సీలో చాలా కామన్. మనం ఎక్కువగా మొదటి 3 నెలలు లేకపోతే చివరి 3 నెలల్లో ఈ కాళ్ళు పిక్కలు పట్టుకోవటం లాంటివి చూస్తూ ఉంటాము. అయితే దీనికి గల కారణాలు ఏమిటి అంటే, ఫస్ట్ వచ్చేసరికి మనం ప్రెగ్నెన్సీలో చాలా బరువు అనేది పెరిగిపోతూ ఉంటాం కదా, చివరి 3 నెలల్లో ఇంకా బరువు అనేది పెరుగుతాము. మన బరువు అనేది మన కాళ్ళ మీద పడి అక్కడ బ్లడ్ సప్లై అనేది అధికంగా జరిగి దానివల్ల మనకి నైట్ నిద్రలో ఈ కాళ్ళు పట్టుకుపోవటము, పిక్కలు పట్టుకోవటం, తిమ్మిర్లు అనేది రావటం జరుగుతుంది. ఇంకొక కారణం వచ్చేసరికి మనకి చివరి 3 నెలల్లో యూరిన్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. బిడ్డ అనేది ప్రెషర్ బ్లాడర్ మీద అనేది పడి మనకి టాయిలెట్కి ఎక్కువగా వెళ్ళాల్సి వస్తుంది. అందుకని ప్రెగ్నెంట్ లేడీస్ వాటర్ అనేది తాగటం తగ్గిస్తూ ఉంటారు. దానివల్ల బాడీ అనేది డీహైడ్రేట్ అనేది అయిపోతూ ఉంటుంది. ఇలా డీహైడ్రేట్ అనేది అవ్వటం వల్ల కూడా నైట్ నిద్రలో ఇలా కాళ్ళు పిక్కలు పట్టుకోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా థర్డ్ ఒకటి వచ్చేసరికి మనకి ప్రెగ్నెన్సీలో బ్లడ్ వాల్యూమ్ అనేది చాలా అధికంగా అయితే పెరుగుతుంది. అలాగే బ్లడ్ సప్లై అనేది కూడా చాలా బాగా అనేది జరుగుతుంది. ఇంకా కాళ్ళ విషయానికి వస్తే కాళ్ళల్లో బ్లడ్ సప్లై అనేది అధికంగా జరుగుతుంది అన్నమాట. దానివల్ల రక్తం అనేది అధికంగా సప్లై అవ్వటం వల్ల కూడా మనకి నైట్ నిద్రలో ఈ కాళ్ళ పిక్కలు అనేది పట్టుకోవటం జరుగుతూ ఉంటుంది. ఇంకొక పాయింట్ వచ్చేసరికి గర్భిణీ స్త్రీలో పొటాషియం, మెగ్నీషియం అలాగే కాల్షియం అనేది తక్కువగా కనుక ఉంటే మనకి ఇలా కాళ్ళు తిమ్మిర్లు రావటము, పిక్కలు అనేది పట్టుకోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకొక పాయింట్ వచ్చేసరికి మనకి 8th మంత్లో బేబీ అనేది డౌన్ పొజిషన్కి అయితే వస్తుంది. హెడ్ అనేది సెఫాలిక్ ప్రెజెంటేషన్లోకి వచ్చి పెల్విక్ బోన్ మీద బేబీ హెడ్ ప్రెషర్ అనేది పడుతూ ఉంటుంది. పెల్విక్ బోన్లో ఒక నర్వ్ అనేది ఉంటుంది అనమాట. ఆ నరం మీద ఈ ప్రెషర్ అనేది ఎక్కువ పట్టడం వల్ల అది కాళ్ళల్లో లింక్ అయి ఉంటుంది కాబట్టి బేబీ ప్రెషర్ వల్ల కూడా మనకి నైట్ టైం నిద్రలో ఈ కాళ్ళ పిక్కలు అనేది పట్టేసుకోవటము, ఈ తిమ్ముర్లు లాగా రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే గర్భిణీల్లో వచ్చే ఈ కాళ్ళ తిమ్మిర్లు, కాళ్ళు పిక్కలు పట్టుకోవటము నుంచి తప్పించుకోవాలి అంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ఫస్ట్ మెయిన్ వచ్చేసరికి వాకింగ్ అండి. మీరు రోజు మొత్తంలో కనీసం ఒక 1 అవర్ అయినా వాకింగ్ అనేది చేస్తూ ఉండాలి. ఇలా వాకింగ్ చేయటం వల్ల వీటి నుంచి మనం అనేది బయటపడవచ్చు. సెకండ్ వచ్చేసరికి బాడీ అనేది ఎప్పుడు హైడ్రేటెడ్గా ఉంచుకుంటూ ఉండాలి. అంటే వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. 3 లీటర్ల వాటర్ అనేది మనం ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు నీరే ఎక్కువ తాగలేము అనుకుంటే జ్యూస్ రూపంలో, మజ్జిగ రూపంలో, లేకపోతే కొబ్బరి నీళ్ళు, ఇట్లా ఏదైనా మీరు మొత్తం లిక్విడ్స్ అనేవి 3 లీటర్స్ అనేది కంపల్సరీగా తీసుకోవటం వల్ల మన బాడీ అనేది హైడ్రేటెడ్గా ఉండి ఈ పిక్కలు అనేది పట్టడం అనేది తగ్గుతుంది అన్నమాట. అలాగే మనం పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం అనేది ఎక్కువగా ఉన్న ఫుడ్ అనేది తీసుకోవాలి. మనకి ఈ పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం అనేది ఎక్కువగా కొబ్బరి నీళ్ళు, అరటి పండు, అలాగే కివీ పండులో అధికంగా పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం అనేది ఉంటుంది. అలాగే మనకి మిల్క్, కర్డ్, గీ వీటిల్లో కాల్షియం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి మీరు డైలీ ఇవి కనుక తీసుకుంటే మనలో ఈ పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం లోపం అనేది తగ్గి ఈ కాళ్ళ పిక్కలు పట్టుకోవటం, తిమ్మిర్లు కూడా తగ్గుతాయి. మీకు ఎక్కువగా నొప్పి అనేది అధికంగా ఉన్నప్పుడు మీరు వేడి నీటిలో గుడ్డ అనేది పిండేసి ఆ వేడి ఆవిరి అనేది ఆ కాళ్ళ మీద పెట్టినా కూడా మనకి ఈ నొప్పి తగ్గుతుంది. లేకపోతే ఐస్ ప్యాక్స్ ఉంటాయి కదా, ఐస్ అన్ని ఒక క్లాత్లో అనేది ఐస్ క్యూబ్స్ వేసి కొంచెం ఇలా రబ్ చేసినా కూడా మనకి ఆ పెయిన్ అనేది ఆ కొంచెం సేపు ఉపశమనం అనేది లభిస్తుంది. సో ఈరోజు తెలుసుకున్నాం కదా గర్భిణీల్లో వచ్చే కాళ్ళ తిమ్మిర్లు, పిక్కలు పట్టేయడానికి గల కారణాలు ఏమిటి, ఎటువంటి జాగ్రత్తలు అనేది తీసుకోవాలి, అసలు ఏ కారణాల వల్ల ఇటువంటివి మనకి వస్తున్నాయి అని. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.